అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం లవ్ ఇన్ అమెరికా పార్ట్ టూలో ఏం జరిగిందో చూద్దాం. రచయిత హితేష్ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. గతం కొంతకాలం క్రితం ఏం జరిగిందంటే, పున్నమి రాత్రి, అనకోస్టియా ఫ్రీవే, అర్ధరాత్రి సమయం. ఫ్రీవే మీద ఎలాంటి సంచారం లేదు. మేము నిలిపిన కార్ కూడా మాకు వంద అడుగుల దూరంలో సిగ్నల్ లైట్స్ని ఆర్పుతూ వెలిగిస్తూ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. మేము ఫ్రీవే పక్కన గడ్డి మీద నించొని ఉన్నాము. నేను వేస్తున్న హై హీల్స్ గడ్డిలో దిగబడిపోగా అతడి షూస్ మాత్రం గట్టిగా అణిచివేస్తుంది. అతడి చేయి నా నడుం మీద ఉంది. నా చేతులు అతడి మెడ చుట్టూ పెనవేసుకుని ఉన్నాయి. కురుస్తున్న చల్లటి మంచు నా బ్యాగ్లెస్ వీపుని తడుపుతూ గిలిగింతలు పెడుతుంది. ఇలా ఎంతసేపటి నుంచి నించొని ఉన్నామో గుర్తులేదు, కానీ కాలం గడుస్తున్న అనుభూతి అయితే లేదు. కాలం స్తంభించిపోయిన అనుభూతి. అతడు తన తలని వంచి నా నుదుటికి ఆనించాడు. ఇప్పుడు వెనుక వీపుని తాకుతున్న మంచు బిందువుల కంటే చెక్కిలి మీటుతున్న అతడి ఊపిరే గిలిగింతలు పెట్టే విధంగా ఉంది. నేను ప్రతిస్పందించేలోపే అతడు నా నడుం పట్టి ఎత్తి గాల్లోకి లేపాడు. అద్భుతం! ప్రపంచాన్ని గెలిచిన అనుభూతి. ఊహూ ఊహూ చేతులు ఆపి గట్టిగా అరిచాను. ఆ వెంటనే అతడి ముఖంలోకి చూశాను. నక్షత్ర మెరుపు తలుక్కుమంది అతడి కళ్ళల్లో. పున్నమి చంద్రుడికి దీటుగా నవ్వుతున్నాడు. నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు, నా కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. నవ్వాను. ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో నిన్ను ముద్దు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నాడు. తప్పకుండా, కానీ అంతకన్నా ముందు నువ్వు నన్ను కిందకి దించాలి. ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన వస్తువుని అన్నట్టు నెమ్మదిగా కిందికి దించాడు. నడుం మీద చేతుల్ని వెనక వీపుని తడుముతూ పైకి తీసుకున్న నా ముఖాన్ని దోసిట్లోకి తీసుకున్నాడు. అతడి చేయి వేళ్ళు నా వీపును తాకిన క్షణం ఆ అనుభూతి కోసం అప్పటికప్పుడు చచ్చి కాలంలో వెనక్కి వెళ్ళి మరొక్కసారి జన్మించి ఆ క్షణంలో జీవించాలని ఉంది. అతడు నా ముఖాన్ని కప్పుతున్న ముంగురులని మూపుడు వేలితో చెవి వెనక్కి నెట్టి మళ్ళీ నవ్వాడు. ఈసారి అతడి నవ్వు చూడడానికి మళ్ళీ కాలంలోని వెనక్కి వెళ్ళాలని ఉంది. కానీ ఈసారి చచ్చి మళ్ళీ జన్మించేంత సమయం కూడా ఆగలేను. అతడు గుండెల నిండుగా గాలి పీల్చి వదిలి అతడి పెదాలని నా పెదాలకి దగ్గరగా తెచ్చాడు. ఇంకొక క్షణంలో మా నాలుగు పెదాలు కలవబోతున్నాయి. అతడు మరింత ముందుకొచ్చాడు. టక్ టక్ టక్. అతడు ఇంకాస్త ముందుకొచ్చాడు. ఇక మా పెదాలు కలవడమే తరువాయి. Open the door, it's urgent. అరుపుకి గబుక్కున కళ్ళు తెరిచాను. నా కల చెదిరిపోయింది. ఎవడు నా కలని పాడు చేసింది? మంచం మీద నుంచే టైంని చూశాను. తెల్లవారుజాము ఐదు గంటల నలభై నిమిషాలవుతుంది. ఈ టైంలో ఎవరు అరుస్తుంది?
అఫ్కోర్స్ ఆ గొంతు ఆల్బర్ట్దే. నేను గుర్తుపట్టగలను. కానీ ఇంత పొద్దున్నేనా? విసురుగా మంచం మీద నుంచి లేచి వెళ్ళి తలుపు తెరిచాను. ఊహించినట్టు ఎదురుగా ఆల్బర్టే ఉన్నాడు. ఇందాకటి కలలో నా ప్రేమికుడు, ఇక్కడ ఇలలో నా స్నేహితుడు. Hi mug. ముఖమంతా నవ్వు చేసుకుని నన్ను తోసుకుంటూ విసురుగా లోపలికి వచ్చేశాడు. మగ్ కాదు, మేఘన. కనీసం మేఘ్ అని అన్నా పిలువు. ఈ మగ్ జగ్ అంటే ఏంటి? కొంచెం గట్టిగానే అన్నాను. వాటెవర్ మంచం మీద వాలిపోతూ అన్నాడు. ఎందుకొచ్చావు? Big emergency situation. తెల్లవారుజామున ఐదు నలభైకి మా ఇంట్లోకి జొరబడి నా రూమ్ డోర్ పగలగొట్టుకొని వచ్చి నీ సొంత మంచం మీద అన్నట్టు పడుకుండిపోయావు. పైగా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ అంటున్నావు. అసలు ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో ఉంది నువ్వా నేనా? ఊ పాయింట్ వన్. నేను నీ రూమ్ డోర్ పగలగొట్టుకొని జొరబడలేదు. కింద ఆంట్ పర్మిషన్ తీసుకుని వచ్చా. ఆంట్ కాదు, aunty. Whatever, I am serious. Okay okay aunty ఓకేనా? కింద ఆంటీ పర్మిషన్ తీసుకుని వచ్చాను. And point two. Wall clock వంక చూస్తూ ఇప్పుడు టైం మార్నింగ్ ఫైవ్ ఫార్టీ కాదు, ఫైవ్ థర్టీనే. నీ క్లాకే ten minutes fast. Typical Indian గర్ల్వి కదా, అక్కడలాగే time ten minutes fast set చేశావు పరిహాసంగా అన్నాడు. షటప్ నవ్వాడు. నేను నిట్టూర్చి వెళ్ళి తన పక్కనే మంచం మీద కూర్చున్నాను. నా లూజ్ హెయిర్ని ముడి వేసుకున్నాను. రాత్రుళ్ళు నేను ఎప్పుడూ వేసుకునే టైట్ టీషర్ట్, తొడల పైకి ఉండే షార్ట్లోనే ఉన్నాను. ఒక రకంగా ఫ్రీ షో ఇస్తున్నట్టు ప్రోవకేటివ్గా ఉన్నాను. వేరే మగాడైతే అసలు అక్కడి నుంచే వెళ్ళిపోయేదాన్ని. కానీ ఆల్బర్ట్ ముందు నాకు అలాంటి సిగ్గేం కనబడట్లేదు. అయినా నేను ప్రేమించిన మగాడి ముందు నాకు సిగ్గెందుకు? ఏం దాచుకోవాలి? ఆల్బర్ట్ మాత్రం మాట్లాడకుండా అలానే పడుకొని ఉన్నాడు. ఏంటి? విసుగ్గా అతడి ముఖం కేసి చూస్తూ నిద్రమత్తులో అన్నాను. నేను క్రిస్టీతో బ్రేకప్ అయిపోయా. ఆల్బర్ట్ మాత్రం కళ్ళు తెరవకుండానే చేత్తో నుదుటిని సదురుకుంటూ సమాధానమిచ్చాడు. హమ్మయ్య మనసులోనే ఆనందించాను. పదిహేను రోజుల క్రితం ఆల్బర్ట్ ఆమెతో డేటింగ్ స్టార్ట్ చేస్తున్నట్టు చెప్పాడు. వారి రిలేషన్ ఎంతకాలం కొనసాగదని నాకు తెలుసు. అయినా సరే నేను ప్రేమిస్తున్న వ్యక్తి వేరే అమ్మాయితో డేటింగ్ చేస్తున్నాడు అని తెలిస్తే బయటికి వ్యక్తపరచకపోయినా లోపల కూడా బాధపడనంతటి అమాయకురాల్ని కాదు. బ్రేకప్ అయిపోయాక ఆనందించని స్థితప్రజ్ఞురాల్ని అంతకన్నా కాదు. క్రిస్టీ అంటే నీ పదిహేనవ గర్ల్ ఫ్రెండ్ ఆమె అంటుంటే కాదు, పద్నాలుగో గర్ల్ ఫ్రెండ్. మధ్యలోనే నా మాటని తుంచేసి సరిచేశాడు. ఇహ సహనం చచ్చిపోయింది నాకు. ఇందాక డోర్ దగ్గర కంటే గట్టిగా స్వరంతో, ఆల్బర్ట్, నువ్వు ఇలా నీకున్న వందల మంది గర్ల్ ఫ్రెండ్లతో ఎవరితో ఒకదానితో బ్రేకప్ అయిన ప్రతిసారి అర్ధరాత్రి అబ్బరాత్రి లేకుండా నా రూంలోకి చొరబడి నా నిద్రని పాడు చేసి నేను కంటున్న కలల్ని నాశనం చేస్తున్నావు. నా అందమైన కలని భగ్నం చేసి నన్ను విసిగించాలని చూస్తే చెప్తున్నా, మీ యేసుక్రీస్తు తను శిలువ దిగి నిన్ను దానిమీద కూర్చోబెడతాను. ఇదే నీకు నా శాపం కోపంగా అరిచాను. నేను దేవుణ్ణి నమ్మను కూల్గా అన్నాడు. మంచిది, ఇప్పుడు నీ సోది వినను. అమాంతం ఒక పిల్లో వచ్చి నా ముఖాన్ని తాకి కింద పడింది. దాని దెబ్బకి నేను కూడా కింద పడిపోతుంటే ఆపుకునే ప్రయత్నంలో బలాత్నంగా ఇటువైపుకి తెచ్చి ఆల్బర్ట్ పక్కనే పరుపు మీద పడిపోయాను. చెప్పేది విను, ఎమర్జెన్సీ ఇది అంటూ లేచి నా వైపుకి తిరిగాడు ఆల్బర్ట్. ఏంట్రా ఎమర్జెన్సీ? నేను అతడి డొక్కలోకి పొడుస్తూ అన్నాను. ఇందాక పిల్లో విసిరినందుకు రివెంజ్. ఓచ్, గట్టిగానే తగిలినట్టుంది అరిచి మంచం మీదకి పడిపోయాడతడు. ఆ వెంటనే నన్నే కొడతావా అంటూ నా గొంతుని పట్టుకునే క్రమంలో జుత్తుముడిని లాగాడు. జుత్తు ఊడిపోయి లూజ్ అయిపోయింది. నాకు పట్టరాని కోపం వచ్చేసింది. ఇది రూమని తలుపు తీసి ఉందని కూడా మర్చిపోయి లేచి వాడి మీదకి వాలిపోయి గుద్దడం స్టార్ట్ చేశాను. ఈ క్రమంలో ఎప్పుడు ఎక్కేశానో తెలియదు కానీ నేను ఆల్బర్ట్ పొట్ట మీద ఆటో కాల్ ఇటో కాల్ వేసి ఎక్కేసి కూర్చుని గుండెల మీద గుద్దుతున్నాను. నా దెబ్బలకి అతడి షర్ట్ బటన్స్ తెగిపోయాయి కూడా. సిస్ సిస్ తలుపు వైపు నుంచి వచ్చిన పిలుపుకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాను నేను. ఆల్బర్ట్ తలక్రిందులుగా తల వంచి తలుపు కేసి చూశాను. గుమ్మం దగ్గర ఆర్యన్ గాడు నించొని ఉన్నాడు. వాడు నా తమ్ముడు. దిమ్మ తిరిగిపోయింది నాకు. వెంటనే లేచి నేల మీద నించున్నాను. ఆల్బర్ట్ మాత్రం మంచం మీదే లేచి కూర్చున్నాడు. ఆర్యన్ గాడు పెద్ద డైనోసార్ కళ్ళేసుకుని నన్ను, షర్ట్ బటన్స్ ఊడిపోయిన ఆల్బర్ట్ని, షార్ట్స్లో ఉన్న నా కాళ్ళని మార్చి మార్చి చూస్తున్నాడు. వాడి చూపుని గ్రహించి వెంటనే కింద పడి ఉన్న పిల్లో అందుకుని నా తొడల్ని కవర్ చేసే విధంగా అడ్డం పెట్టుకున్నాను. దేవుడా, ఏమిటిది? ఆర్యన్ గాడు నన్ను ఆల్బర్ట్ని ఆ పొజిషన్లో, అది ఈ అవతారంలో చూడడం ఏమిటి స్వామి నీ లీల మనసులోనే అనుకున్నాను. ఆర్యన్ గాడు మాత్రం ఇంకా మిడిగిడ్లేసుకుని అలానే చూస్తూ నించున్నాడు. స్వామి దొరికిపోయామా అనుకుంటూ అలానే ఆర్యన్ గాడి వైపు చూస్తున్నాను. ఇంతకీ మేము ఆ పొజిషన్లో దొరికిపోయామా లేదా పార్ట్ త్రీలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.